ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ తీసేశారు.
వారం ఉంది వర్క్ అయిపోయింది రాత్రి. ఇక్కడ కూడా మనం ఏదన్నా ఇచ్చి పైప్ లేకపోతే మీరు వేరే ప్లేస్
రిక్రూట్మెంట్ ఇక్కడ అవుతుంది డిసెంబర్లో, డిసెంబర్ ఎండ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. జనవరి జనవరి ఎండ్కి అయిపోతాయి, ఫిజికల్ టెస్ట్ అన్నీ అయిపోతాయి. మేబీ జూన్ జూలై లోపల కంప్లీట్ అయిపోతుంది. చూద్దాం. అంత బాగానే ఉందా?
సార్, ప్రస్తుతం తమ రాక సందర్భంగా చాలా ఏళ్ల క్రితం నుంచి పోలీసులకు క్వార్టర్స్ లేక ఇబ్బందులు గురవుతున్నారు.
వేరే ఏమైనా
వారు కూడా నాన్ లోకల్గా సృష్టించబడుతున్నారు. ఉండేటువంటి క్వార్టర్స్ కూలగొట్టారు, అంటే శిథిల టైం అయిపోయిందని. ప్రస్తుతం వారి కోసం భవనాలు నిర్మించే అవకాశం ఉందా, లేకపోతే మీరు నిర్మి వేరే విధంగా వింటున్నాము పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తారు మొదట, ఆ తర్వాత ఐదు ఎకరాల చిల్లర ఉంది సార్ ఇది మొత్తం మీద.
సారీ, పై ఆఫీసర్స్తో డిస్కస్ చేసి take
sir sir
thank you.
అంటే బిల్డింగ్స్ కట్టి
సార్ కొంచెం వాయిస్ ఇవ్వండి సార్.
Voice ఇచ్చేంత ఏం లేదు, just అలాగా వేరే చోట ఇన్స్పెక్షన్ ఇలాగా
నిర్మిస్తారా, పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తున్నారు sir? Sir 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 sir
కాదు కాదు సార్, కొంచెం అది కొంచెం అడగాలి సార్.
వెళ్తున్నాను. అలాగా ఉరవకొండ మీద వెళ్ళకుండా ఇలాగ
సార్ సార్ ఒక టూ ఒక టూ మినిట్స్
ఇప్పుడు వచ్చినదే చెప్పు.
మీరందరూ కనపడ్డారని దిగా.
వచ్చిన దానికి
మాకు వచ్చినందుకు
సార్. గుంతకల్ కవర్ ఇద్దాం సార్, గుంతకల్లో కవర్ అయితే మేము తీసుకుంటాం సార్.
మీకోసం వెయిటింగ్, మా కోసం కాదు సార్. మీ
అట్లా రెండు రెండు క్వశ్చన్స్ సార్.
అడగండి.
సార్ చెప్పండి సార్, పెట్రోల్ బంక్ నిర్మిస్తారా, క్వార్టర్స్ నిర్మిస్తారా?
పెట్టు.
రఫీక్ they Rafiq ఉంది, నేను తీసుకుంటాను.
ఓకే, మీరు క్వశ్చన్ అడిగితే చెప్తా, నాకేం చెప్పడానికి ఏం లేదు.
అట్లా పట్టుకో బాయ్. బాయ్ అట్లా పట్టుకో బాయ్.
సార్ ఈరోజు ఇది గుంతక
ట్రాఫిక్ కాదు సార్, ఫస్ట్ ట్రాఫిక్ సమస్య కొద్దిగా చెప్పండి సార్. ట్రాఫిక్ సమస్య చాలా
ఓకే, సో
బాయ్
తీవ్రంగా ఉంది.
ట్రాఫిక్ సంబంధించి మండల్ హెడ్ క్వార్టర్స్లో మాకు జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ సంబంధించి ఉన్నాయి, కొన్ని చోట్ల చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఉన్నాయి, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ మ్యాన్ పవర్, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ సిగ్నల్స్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం లోకల్ ఆఫీసర్స్తో డిస్కస్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే మనకు ట్రాఫిక్ ని మనము స్ట్రీమ్ లైన్ చేయొచ్చు, అక్కడ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. And with respect to force, మనకు మ్యాన్ పవర్ తక్కువ ఉంది కాబట్టి మనం కొద్దిగా ఎన్సీసీ వాళ్ళని యూటిలైజ్ చేసుకునే ఆలోచనలో ఉన్నాం. ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. So maybe in coming days అది కూడా మనము చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడెక్కడ ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి, సో అవి కూడా మనము స్టెప్స్ తీసుకోబోతున్నాం.
ఇంతకుముందు కూడా మైత్రి పెట్టినప్పుడు కూడా పోలీసు మైత్రి పోలీస్ అని పెట్టినారు సార్. వాళ్ళకి శాలరీ ఇచ్చేది ఇబ్బంది అవుతుందని చెప్పి మన ఇప్పుడు రాకుండా అందరు తీసేసారు ఇప్పుడు.
ఆ పిఎస్ఓ సిస్టమ్ పోయింది ఇప్పుడు, చూద్దామండి, will work out.
రూరల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి Sir, రూరల్ పోలీస్ station అవకాశం ఏమన్నా ఉందా సార్ గుత్తికి?
As of now అయితే
గతంలో సబ్ సబ్ స్టేషన్స్ కూడా గుత్తి ఆర్ఎస్లో పెట్టిండ్రు, ఎత్తేసారు.
okay
గుంటకల్లో government ఆసుపత్రి పక్కన పెట్టారు, ఎత్తేసారు.
Out post out post out post
ఇటువంటి ఏ నేపథ్యంలో దాన్ని తొలగిస్తున్నారు? పెట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా
okay okay as of now అయితే లేదండి, చూద్దాం. నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను, నాకు కూడా ఐడియా లేదు ఇది.
సార్? సార్
నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను. Will see if it's possible, will work out.
sir, ఈ Drone cameras గురించి మీరు నిన్న నిన్న ఇది రిలీజ్ చేశారు. సో అది ఎంతవరకు కరెక్ట్? నేరస్తులు పట్టే అవకాశం ఉంటుంది అది?
ఖచ్చితంగా అండి.
సార్.
సో అనంతపూర్ టౌన్లో కూడా చాలా దాదాపుగా more than three hundred cases మనము బుక్ చేస్తున్నాం లాస్ట్ వన్ మంత్లో.
సార్.
సో నిన్న కూడా I think some ten cases ఏదో బుక్ చేసి ఉన్నారు.
Sir.
So as of now మన దగ్గర ఓన్లీ టూ డ్రోన్ కెమెరాస్తోనే మనము ఇలాగా ఇన్ని ఎఫెక్టివ్గా మనం పని చేయడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో మనం ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒక డ్రోన్ అనే కాన్సెప్ట్తో వెళ్తున్నాం. సో అప్పుడు ఇంకా ఈ శివారు ప్రాంతాలు ఏముంటాయి, lonely places, crime prone areas, అక్కడంతా కూడా మనము యాజ్ అ ఫోర్స్ మల్టీప్లేయర్ కింద డ్రోన్ ని వాడడం జరుగుతుంది.
సార్, ఈ ఈ నియోజకవర్గం ఎన్ని డ్రోన్స్ వచ్చినాయి సార్?
యాజ్ ఆఫ్ now మన జిల్లాకి రెండు ఉన్నాయి, దాన్నే మనము జిల్లా మొత్తానికి తిప్పుతూ ఉన్నాము. సో ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా మనము డ్రోన్ ప్రొక్యూర్ చేసే ప్రాసెస్ లో ఉన్నాము.
వాళ్ళ వాయిస్ ఏమంటారు సార్, డ్రింకర్స్ది పర్మిట్ రూమ్స్ కూడా లేవు ఎక్కడ, ఇళ్ళలేక తీసుకోరు, ఈడ ఉండదు మాకు పరిస్థితి ఏమి, ఈ విధంగా చాలా ఇబ్బందికరం అవుతుంది మాకు అంటున్నారు వాళ్ళు కూడా.
ఇప్పుడు తాగడానికి బార్స్ ఉన్నాయి కదా, బార్స్ వెనక ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు, బార్స్ అండ్ రెస్టారెంట్స్ కి పర్మిషన్స్ ఉన్నాయి, ఇంట్లో కూర్చొని
లే, ప్రస్తుతం అటువంటివి ఏమి లేవు సార్,
ప్రస్తుతం అయితే కదా ఈడ ఏడు ఏడు
తాగొచ్చు.
అవి ఏమి లేవు సార్.
షాప్
అలా అని
ఇళ్ళల్లో పోయి తాగితే పిల్లలు తంతారు, బయటకు వస్తే పోలీసు వాళ్ళు తంతారు అంటున్నారు సార్.
అన్నిటికంటే బెస్ట్ వదిలేయడం బెటర్ కదా మందు తాగడం.
మీరు
ఇది కరెక్ట్,
Correct
అంటున్నారు బాగుంది, కానీ బ- బ్రాందీ షాపులు ఉన్నాయి కదా సార్ పబ్లిక్గా, మళ్ళీ
ఇది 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 కరెక్ట్.
అక్కడ షాప్ లో కూర్చొని షాప్ లో
అవి నీరు అవి మూసేస్తే వీళ్ళు
sir, okay, thank you sir.
కూర్చొని తాగి రావచ్చు, but it's not be
sir sir
అది వాళ్ళ చేతులు.
done in a public place కదా.
లేదు సార్, చాలు చాలు, బస్.
Thank you.
okay sir, thank you sir.
Thank you sir.